ఎన్ని పళ్ళలో ఉన్నాయి? పనులు వేసలేవా ఫ్రెండ్స్? మరి ఒంగోలు జాతి ఆవులు, మరి ఇంకా పళ్ళు వేయలేదంట. మరి రెండు కూడా మంచి సైజులు ఉన్నాయి. మరి ఎవరైనా మేపుకునే వాళ్ళకైతే బాగుంటాయి.
చూడాలి కదా, నేను పైసలు చేయించుకోకుండా తీసుకుంటా.
ఈ రెండు జత వచ్చేసి లక్షగా అయితే చెప్తుంది. మరి 75,000 వరకు అయితే అడుగుతున్నారు. మరి ఫైనల్గా ఏడు వరకు వస్తుందో? 82,000 అడుగుతున్నారు.
సంతోషంగా ఇస్తారు. మా రెడ్డి
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. ఎత్తే బాట పండి ఇక్కడ అక్కడ.
మూట చెప్పకూడదు మనం, ఎందుకంటే నేను లచ్చ కట్టుకోను అడుగు రెడ్డి.
ఈడా.
నీ గౌరవం చేసి ఆవులని ఇవ్వాలి.
80,000 ఫైనల్ అయితే లాస్ట్ 80,000.
వేలు ఇచ్చిపో, సాయంత్రం పట్టుకోపో, నాకు అట్లా ఏం ఇబ్బంది ఏం లేదు. ఒక 5,000 పెద్దబాయ్ అని ఇస్తే బాగుండేది. అట్లా అవి ఎన్ని ఉండవు ఇయ్యాడ ఆంగ్లేర్లకి ఇయ్యాలి ఆడ. బండి కాడ. జేబులో పైసలు లేవు.
మరి పాల పళ్ళలో ఉన్నటువంటి ఆవులు మరి 80,000కైతే ఫైనల్గా రేటు దిగింది, వ్యాపారం అయిపోయింది. మరి రెడ్డి గారు అయితే తీసుకున్నారు. 80,000కు సేల్ అయినాయి.